మరోవైపు ఉత్తరాదిలో వర్షాలు దంచుకొడుతూ ఉన్నాయి. భారీగా కురుస్తున్న వర్షాలకు నదులు పొంగి పొర్లుతూ ఉన్నాయి. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇక మధ్యప్రదేశ్లోని చిత్రాకూట్లో కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. రోడ్లన్నీ నదులను తలపిస్తున్నాయి. భారీగా వచ్చిన వరదలతో పలు ఆలయాలు, ఇళ్లు పూర్తిగా నీట మునిగాయి. ఇక మధ్యప్రదేశ్లో వరదల బీభత్సం కొనసాగుతుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఛతర్పూర్ జిల్లాలో ధసన్ నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. దీంతో నదీ తీర ప్రాంతాల్లోని గ్రామాల్లో అనేక ఇళ్లు నీట మునిగాయి. ఇళ్లలోనికి వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలోని వరద ఉధృతికి పచ్రి ఘాట్ వద్ద ఉన్న కల్వర్టు కూలిపోయింది. దీంతో ఓ వాహనం కొట్టుకుపోయింది. కల్వర్టు కూలిపోవడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఉత్తరప్రదేశ్లోను వర్షాలు భీభత్సంగా కురుస్తూ ఉన్నాయి. ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలతో వారణాసిలోని గంగా నదికి వరద పోటెత్తుతుంది. ప్రమాదకర స్థాయి దాటి గంగా నదిలో వరద నీరు ప్రవహిస్తుంది. వారణాసిలో ఘాట్లన్నీ వరద నీటితో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఆలయాలు సైతం నీట మునిగాయి. గంగా నది పరివాహక ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఇక రాజస్థాన్లోనూ ఎడతెరిపి లేకుండా వానలు కురుస్తూ ఉన్నాయి. భారీ వానలతో అజ్మేర్ నగరమంతా వాన నీటితో నిండిపోయింది. కాలువలు పొంగి పొర్లడంతో ప్రధాన రహదారులు సైతం నీట మునిగిపోయాయి. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాన నీటిలో ప్రయాణాలు చేస్తూ కొందరు కింద పడిపోయి గాయాల పాలవుతున్నారు. ఇక హిమాచల్ ప్రదేశ్లోనూ కొద్ది రోజులుగా వానలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. అయితే వానలు తగ్గుముఖం పట్టగా విరిగిపడుతున్న కొండ చర్యలు ప్రజలను భయపెడుతున్నాయి. మండీ ప్రాంతంలో మనాలికి వెళ్లే నేషనల్ హైవేపై భారీగా బండరాలు విరిగిపడ్డాయి. దీంతో ఆ రహదారిని మూసివేశారు అధికారులు. సహాయక చర్యలు చేపట్టారు.